ముఖ్యంగా మోదీ విషయంలో చాలామంది కత్తిగట్టారు. చాలామంది అంటే ఎవరు? లిబరాంట్లు కత్తిగట్టారు. తమ చేతిలో ఉన్న సోషల్ మీడియా ద్వారా ఎంతవరకు విషవ్యాప్తి చేయాలో అంతవరకు చేశారు. వాటిని నిలువరించే ప్రయత్నంలో భాగంగా ఒక బాధ్యతని వాలంటీర్గా భుజానికి ఎత్తుకున్న Bharatavarsha అండ్ మనమంతా కూడా మన ప్రయత్నం మనం చేసాం. ఇదెందుకు ఓపెన్గా మనం మాట్లాడుకోవాల్సిన అంశం అంటే, వాళ్ళు ఒకవైపు స్టాండ్ తీసుకున్నప్పుడు మనం ఒకవైపు స్టాండ్ తీసుకుని వారించాల్సిన, వాదించాల్సిన అవసరత ఉంటుంది. అంతే కదా. విలువలు వాళ్ళకే లేనప్పుడు, విలువలు లేని వాళ్లే విలువల గురించి మాట్లాడుతున్నప్పుడు, విలువలు ఉన్న వాళ్ళ మనం ఇంకెన్ని విషయాల్ని మనం విశదీకరించవచ్చు, వివరించవచ్చు. అలాగే ఇక్కడ చాలామంది కొంత స్ప్రెడ్ చేస్తున్నటువంటి వార్త ఏంటి అంటే మోదీ మళ్ళీ అధికారంలోకి రారని. వాళ్ళందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఈ ప్రచారం చేస్తూ ఉన్నారో ఒకసారి ఆ షెల్ నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. భారతదేశపు నాడి గమనించేంత బ్రెయినే మీకుంటే ఇన్నాళ్ళు మీరు ఫాలో అవుతున్నటువంటి ఆ పనికిమాలిన అర్ధసత్య లేకపోతే అభూత కల్పనలు, భ్రమలు కలిగించేటటువంటి విషపు వార్తల్ని మీరు ఫాలో అవ్వరు. మీరు అవి ఫాలో అవ్వటం వల్ల మీరు ఆ దిగ్భ్రమలో ఉన్నారు. కానీ వాటన్నింటికి విరుగుడు జూన్ నాలుగు. జూన్ నాలుగు తర్వాత మోదీ త్రీ పాయింట్ ఓ ప్రారంభం కానుంది అనేది మా ఒపీనియన్. అంతేకాదు, మొదటి వంద రోజుల్లో ఊహించని నిర్ణయాలు మోదీ తీసుకోబోతున్నారు. ఇది కూడా ఒకంత మనకి ఒక రకమైన ఆసక్తికర అంశం. ఏంటా నిర్ణయాలు, ఏముండబోతున్నాయని మాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని. అదొక స్పెషల్ వీడియోలో మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. రాహుల్ గాంధీ ఇప్పటికీ అంటున్న మాట ఏంటి అంటే, మేము అధికారంలోకి రాబోతున్నామని. ఏ విధంగా వస్తారు అంటే అది వేరే. మరి ఏ విధంగా వస్తారంటే మనం చూసాం కదా, హిందువుల్ని కులాల వారీగా విడగొట్టి పడగొట్టడం, ముస్లిమ్స్ని రిజర్వేషన్ల పేరిట ఎరవేయటం, క్రిస్టియన్లని ఎలాగా వాళ్ళని ఎలాగా వాళ్ళ యొక్క ఖాతాలో వేసుకోవాలో వాళ్ళకి తెలిసిన విద్య కాబట్టి ఇలా మతాల ప్రాతిపదికన వాళ్ళు గెలుస్తామనే ధీమాలో ఉన్నారు. లేదు, ఇలా సాధ్యం కాదు, మేము దేశవాసులందరూ కూడా మాకు ఓటు వేస్తారు, భారతీయులం అనుకునే ప్రతి ఒక్కరూ మాకే ఓటు వేస్తారని మోదీ చెప్తా ఉన్నారు. నడుమ కొంతమంది ధ్రువరాతి లాంటి అర్ధమెదళ్ళుగాళ్ళందరూ కూడా చేస్తున్న వీడియోలు, వాటికి వస్తున్న విపరీత వ్యూవర్షిప్, దాన్ని చూసి కొంతమంది భయపడటం, కొంతమంది అంటే ఎవరు, మోదీ ఫాలోవర్స్ భయపడతా ఉన్నారు. ఈ ధ్రువరాతి ఏంటి ఇలా రెచ్చిపోతా ఉన్నాడు, వాడికి వ్యూస్ వస్తూ ఉన్నాయి. అదంతా ట్రాష్, అదంతా ఏమీ లేని ఒక వ్యవహారం. భగభగమండే అగ్ని కూడా ఒక్కసారిగా అది దాన్ని ఏమంటారు, ఆరిపోయే ముందర వెలుగుతుంది, అలాంటి వెలుగు అది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట నిర్మోహమాటంగా అంటే, వాటి పట్ల వాటి పట్ల కూడా మనం కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ లాస్ట్ త్రీ ఫోర్ డేస్ ప్రయాణాలు, వ్యక్తిగత పనుల కారణంగా మనం వీడియోస్ చేయలేకపోయాం. బట్ చాలా వరకు సంధించే ఇది ఇది ఉంది మన దగ్గర, కంటెంట్ ఉంది. వాళ్ళకి వాళ్ళందరికీ మొహం మీద లాగిపెట్టి కొట్టే అంత దమ్ము ఉన్న కంటెంట్ ఉంది. ఈ మధ్య ధ్రువరాతి చేసిన ఒక వీడియోని మీరు గమనించారో లేదో, మోదీ చాయ్వాలా కాదు అని నిరూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఎంతకు దిగజారిపోయారో చూడండి. మోదీ చాయ్వాలా కాదు, మోదీ నియంత, మోదీ ఫాసిస్టు, ఇలాంటి ఏదైతే వాళ్ళు నమ్ము నమ్ముకున్నటువంటి కొన్ని లైన్స్ ఉన్నాయో వాటిని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప, ఒరిజినల్గా మోదీ అవినీతిపరుడు, మోదీ దేశ వ్యతిరేకి, మోదీ ముస్లిం వ్యతిరేకి అని ఒరిజినల్గా లెక్కలతో సహా ఎవరూ చెప్పరు. ఈ విషయంలో మనందరం జాగ్రత్తగా ఉండాలి. ఇంకో మూడు దశల్లో ఎన్నికలు ఉన్నాయి, మేజర్ ఫేజ్ అంతా అయిపోయింది, ఇంకా మూడు దశల్లో మిగిలి ఉన్నాయి. అప్పటి వరకు కూడా ఈ దేశాన్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మనమందరం కష్టపడి ముందుకు సాగాలి.